Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఎకానమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ కానీ అదర్ Current affairs అనేది మనం ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేసుకుంటున్నామండి. అయితే మీకు గనక సబ్జెక్ట్ ఓరియంటెడ్ థియరిటికల్ క్లాసెస్ కనుక కంప్లీట్గా కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇండియన్ హిస్టరీ పాలిటీ అయితే మీకు టూ నైంటీ నైన్కి అవైలబుల్ ఉంది. హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ అయితే సిక్స్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో, అదే త్రిబుల్ నైన్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చాలా చాలా మంచి కోర్సెస్ ఉన్నాయి. అలాగే ఎవరైతే A P P S C group two mains exam రాస్తున్నారో వాళ్ళకి పేపర్ వన్ అనేది అవైలబుల్ ఉందండి. Indian polity and A P history కూడా త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి అవైలబుల్ ఉంది. సో ఒకసారి ఆ వీడియోస్ చూడండి, మీకు కనుక నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ యొక్క యాప్ తలకి సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ప్రపంచంలోనే అతి పటిష్టమైనటువంటి బీమా సంస్థగా నిలిచినటువంటి సంస్థ ఏ దేశానికి చెందినది? ఓకే, వరల్డ్ లెవెల్లోనే ఒక ఇన్సూరెన్స్ సంస్థ అనమాట నెంబర్ వన్గా నిలిచిందనమాట రీసెంట్గా వచ్చినటువంటి సర్వే ప్రకారం. అది ఏ కంట్రీకి సంబంధించిందో చూద్దాం. ఆప్షన్స్ చూడండి, U S A, China, India and Russia అండి. ఆన్సర్ వచ్చేసి ఇండియా అనమాట. మరి భారతదేశంలో ఏ సంస్థ అంటే ఎల్ఐసి అండి. ఎల్ఐసి అంటే మనకు తెలుసు కదా, Life Insurance Corporation of India అనమాట. దీన్ని నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో మనకి నేషనలైజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాలం అంటే వెరీ రీసెంట్గా అనమాట మనకి ఏంటంటే దీంట్లో కొన్ని షేర్లు అనమాట మనకి మార్కెట్లో అయితే సేల్ చేయడం జరిగిందనమాట గవర్నమెంట్. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ఏదైనా సరే సంస్థను కనుక, ఓకే, ప్రైవేట్ సంస్థను కనుక ప్రభుత్వం తీసుకుంటే దాన్ని నేషనలైజేషన్ అంటారండి. ఒకవేళ ప్రభుత్వంలో ఉన్నటువంటి షేర్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ యొక్క షేర్ అనేది ఒక కంపెనీలో ఉన్నది కనుక బయట వాళ్ళకి అమ్మితే దాన్ని డిస్ఇన్వెస్ట్మెంట్ అంటారనమాట. దీన్నే తెలుగులో పెట్టుబడుల ఉపసంహరణ అంటారనమాట. అయితే డిజిన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఓకేనండి, ఇది అత్యంత పటిష్టమైనటువంటి సంస్థగా కావడం నిలవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ హండ్రెడ్ నివేదికలో ఈ విషయం వెల్లడైంది. దీని ప్రకారం స్థిరంగా నైన్ పాయింట్ ఎయిట్ బిలియన్ డాలర్ల బ్రాండ్ వాల్యూతో eighty eight point three brand పటిష్టత సూచి స్కోర్తో, అంటే బ్రాండ్ వాల్యూ ఉంది, అలాగే నెక్స్ట్ వచ్చేసి సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ ఉందన్నమాట యాక్చువల్లీ. సో అలాగే త్రిబుల్ ఏ రేటింగ్ అనమాట, రేటింగ్ అనేది ట్రిపుల్ ఏ లెవెల్లో ఉందన్నమాట. ఎల్ఐసి అగ్రస్థానంలో ఉందండి. అలాగే క్యాథే లైఫ్ ఇన్సూరెన్స్ సెకండ్ పొజిషన్లో ఉంది. ఈ సంస్థ యొక్క బ్రాండ్ విలువ నైన్ పర్సెంట్ పెరిగి ఫోర్ పాయింట్ నైన్ బిలియన్ డాలర్స్కి వెళ్ళింది. అంటే డబల్ ఉంది యాక్చువల్లీ. అంటే సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి సంస్థ కంటే డబల్ ఉందన్నమాట L I C nine point eight billion dollars ఉందన్నమాట. మరోవైపు విలువ పరంగా చూస్తే చైనా కంపెనీల ఆధిపత్యం కొనసాగుతున్నాయి. అలాగే పింగాన్ సంస్థ అగ్రస్థానంలో ఉండగా, అంటే ఇక్కడ percentage is different and total money is different.
టోటల్ అగ్రిగేట్ మనీ డిఫరెంట్గా ఉంటుంది. పర్సంటేజ్ పరంగా తీసుకుంటే ఎల్ఐసి అనేది టాప్లో ఉందన్నమాట యాక్చువల్లీ. సో మరి మీ అందరికీ తెలిసిన ఇన్సూరెన్స్ అనేది మనకి టూ టైప్స్ అండి. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్, రెండోది వచ్చేసి జనరల్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఎల్ఐసి అయితే Life Insurance Corporation of India nineteen fifty సిక్స్లో నేషనలైజ్ చేశారు. అదే General Insurance Corporation of India అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట నేషనలైజ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్ని ఓకే మానిటర్ చేసేటటువంటి సంస్థ ఏదంటే మనకి ఐఆర్డిఏ అనమాట, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ అండి. చాలా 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 ఇంపార్టెంట్ ఇదంతా కూడా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అక్రమ రుణ యాప్ల యొక్క విస్తరణను అడ్డుకునేందుకు డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ అనే దాన్ని ఓకే ప్రారంభిస్తున్నట్టు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఓకేనండి ప్రకటించిందండి. మరి అది ఏ సంస్థ? ఓకే, భారతదేశంలో అక్రమ రుణ యాప్లు ఏవైతే ఇల్లీగల్గా లోన్స్ ఇస్తున్నటువంటి యాప్లు కొన్ని ఉంటాయన్నమాట. సో అందులో ఏంటంటే ఒకసారి డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్లు కట్టినా లేదా ఈఎంఐలు కట్టినా సరే కూడాను ఓకే మళ్ళీ వాళ్ళకి కాల్స్ చేయడం కానీ లేదంటే చాలా వరకు ఇష్యూస్ జరుగుతున్నాయి అనమాట. సో అలా ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలుగు రూల్స్ని రెగ్యులేషన్స్ని పాటించకుండా ఏవైతే యాప్లు ఉన్నాయో వాటిని అరికట్టడం కోసం ఒక సంస్థ ఉందన్నమాట. ఆ సంస్థ అంటే ఆ సంస్థ అనేది ఏర్పాటు చేస్తున్నారు త్వరలోని. ఏదైతే మనకి ఇప్పుడు ప్రారంభిస్తున్నటువంటి అథారిటీ ఏదైతే ఉందో దాని యొక్క పర్మిషన్ లేకుండా ఏ యాప్ ఉన్నా సరే అది ఇల్లీగల్ యాప్ కింద కౌంట్ అవుతుంది. సో అటువంటి డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ అనమాట. చూడండి, D I T A, okay, Digital India Trust Agency అనమాట. దీన్ని ఎవరు స్టార్ట్ చేస్తున్నారు? భారత టెలికాం నియంత్రణ అథారిటీ ట్రాయా, లేదా చిన్న పరిశ్రమల అభివృద్ధి బ్యాంకా మనకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే మనకి సిడ్బియా, లేదా సెబీ స్టార్ట్ చేస్తుంది ఆర్బీఐ అంటే R B I, okay, Reserve Bank of India ప్రారంభిస్తుంది అనమాట. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి Banking సిస్టమ్ కానీ లేదంటే ఎన్బిఎఫ్సి సిస్టమ్ కానీ ఏదైనా సరే కంప్లీట్లీ ఆర్బీఐ అండర్లో ఉంటుందన్నమాట. Okay, every bank or every N B F C should follow the guidelines of the Reserve Bank of India. ఓకేనండి, మనకి ఆర్బీఐ ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాలూకా రూల్స్, ఎందుకంటే భారతదేశం యొక్క సెంట్రల్ బ్యాంక్ ఇది ఆర్బీఐ అనేది. సో ఖచ్చితంగా మనకి ఆర్బీఐ గైడ్ లైన్స్ ఫాలో అవ్వకుండా ఏది చేయడం కుదరదనమాట. అయితే ఈ మధ్య ఎక్కువగా ఇల్లీగల్ యాప్స్కి సంబంధించి కంప్లైంట్లు వస్తున్నాయి అనమాట, కస్టమర్ల నుంచి అవ్వచ్చు లేదా అంబుడ్స్ మనకు కూడా చాలా కంప్లైంట్స్ వెళ్ళి ఆర్బీఐకి సంబంధించి. సో అందుకని చెప్పేసి ఓన్లీ ఈ యాప్స్ ఇల్లీగల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మానిటర్ చేయడం కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ తెస్తుంది. ఎందుకంటే ఏంటి, సాధారణంగా తీసుకుంటే డిజిటలైజేషన్ అవ్వకముందు ఏంటంటే ఒక దగ్గర లోన్ తీసుకోవాలని అంటే వాళ్ళకి సంబంధించినటువంటి పే స్లిప్స్ కానీ అన్నీ చూపించి వాళ్ళ యొక్క సిబిల్ స్కోర్ను ప్రూవ్ చేసుకొని అది ఓకే అగ్రికల్చరల్ లోన్ అవ్వచ్చు. అంటే అగ్రికల్చరల్ లోన్స్ అయితే నార్మల్గా వాళ్ళకి ల్యాండ్ మీద ఇచ్చేవారు యాక్చువల్లీ రైతులకి. అలా కాకుండా హోమ్ లోన్స్ తీసుకున్నా లేదా పర్సనల్ లోన్స్ తీసుకున్నా లేదంటే ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన లోన్ తీసుకోవాలన్నా సరే బ్యాంక్కి డైరెక్ట్గా కస్టమర్ వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు అంతా కూడా డిజిటలైజేషన్ వేలే అయిపోతుంది మనకి. ఏది క్రెడిట్ కార్డుల ద్వారా లేదా మనకి పాన్ కార్డుల ద్వారా లేదంటే సిబిల్ స్కోరు, ఓకే, రకరకాల యాప్ల ద్వారా అవుతుందన్నమాట. సో వీటిని అరికట్టడం కోసం ఓకేనండి మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీని ప్రారంభిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, ప్రపంచ సంతోషకరమైనటువంటి దేశాల్లో భారత్ యొక్క స్థానం ఎంత? ఇటీవల హ్యాపీ ఇండెక్స్ అని రిలీజ్ చేశారండి. యుఎన్ఓ సపోర్ట్ అనమాట ఒక ఆర్గనైజేషన్ అనమాట రిలీజ్ చేస్తుందండి. మరి భారతదేశం యొక్క స్థానం ఎంత? One thirty five, one twenty, one twenty six, one thirty one అండి. ఆన్సర్ వచ్చేసి నూట ఇరవై ఆరు అండి. ఓకే, వరల్డ్ హ్యాపీయెస్ట్ ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? వన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ అనమాట. మరి ఇక్కడ తీసుకున్నట్లయితే ప్రపంచంలో అత్యంత సంతోషకరమైనటువంటి దేశాల్లో మళ్ళీ అగైన్ ఫిన్లాండ్ ఉందండి. అందుకనే చాలా కాలం నుంచి ఫిన్లాండ్ ఉందండి. మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఫన్ ల్యాండ్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఫన్ అంటే హ్యాపీనెస్ కదా, ఫన్ ల్యాండ్ అనమాట. ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పేసి అలా గుర్తుపెట్టుకోవచ్చు మనం. వరుసగా ఏడోసారి అగ్రస్థానంలో ఉందంటది. అలాగే నార్డిక్ దేశాలు లేదా మనం దీన్ని స్కాండినేవియన్ కంట్రీస్ అని కూడా పిలుస్తుంటాం అనమాట. డెన్మార్క్, ఐర్లాండ్, స్వీడన్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి టూ త్రీ ఫోర్లో ఉన్నాయి. Denmark second place, Iceland third place and Sweden fourth పొజిషన్లో ఉన్నాయండి. అలాగే యుఎన్ సౌజన్యంతో రూపొందించిన ప్రపంచ సంతోషకర దేశాల జాబితాను సంతోషకర దినోత్సవం ఏదైతే మనకి ట్వంటీయత్ మార్చ్ ఉందో ఇరవయో తారీఖు అనమాట, మార్చ్ ఇరవై తారీఖుని ఓకే వరల్డ్ హ్యాపీ డేగా సెలబ్రేట్ చేస్తారండి. ఆ డేట్ని ఇవ్వడం జరిగింది. మనకి దాదాపు నూట నలభై మూడు దేశాల్లో అనమాట సర్వే చేశారనమాట. ఆ సర్వేలో మంది వన్ ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉందండి. మరి చైనా వచ్చేసి సిక్స్టీ ఎయిత్ పొజిషన్లో ఉంది, Nepal ninety third, Pakistan one nought eight, Myanmar one nought one one ఎయిట్లు అనమాట. ఓకే, భారతదేశం అయితే వన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉందండి. మరి అత్యంత అట్టడుగున ఉన్నటువంటి దేశం ఏదంటే ఆఫ్ఘనిస్తాన్, అంటే హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ పొజిషన్లో ఉందన్నమాట యాక్చువల్లీ. మరి అసలు ఎంతకీను ఒక దేశం హ్యాపీగా ఉందా లేదా అని ఎటువంటి మెజర్మెంట్స్ని తీసుకుంటారంటే ఇక్కడ చూస్తే మనకి ఒకటి ఆత్మసంతృప్తి అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ తీసుకుంటారు. రెండోది తలసరి జీడిపి అండి, అంటే మనకి పెర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా తీసుకుంటారు అనమాట. అలాగే దేశం యొక్క జీడిపి తీసుకుంటే ఓవరాల్గా గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్తో పాటు ఒక వ్యక్తి యొక్క తలసరి ఆదాయం కూడా తీసుకుంటారు. అంటే ఒక వ్యక్తి యొక్క తలసరి ఆదాయం ఏం డిసైడ్ చేస్తుంటే ఆ పర్సన్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని చూపిస్తుంది అనమాట. ఎందుకంటే money is also okay one of the matters అనమాట ఫర్ బీయింగ్ హ్యాపీ. ఎందుకంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా సరే డబ్బున్న వాళ్ళకి సమస్యలు ఉండవంటే ఖచ్చితంగా ఉంటాయి, కానీ చాలామందికి మనీ అనేది సమస్య కాబట్టి డెఫినెట్గా మనీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మనిషి తలకి హ్యాపీనెస్లో అని చెప్పేసి ఈ ఇండెక్స్లో తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ సామాజిక మద్దతు, వాళ్ళకి సోషల్ లెవెల్లో ఎలాంటి సపోర్ట్ ఉంది ఒకటి. నెక్స్ట్ జీవనకాలం, లైఫ్ ఇండెక్స్ అంటే లైఫ్ లైఫ్ అనేది అంటే అంటే లైక్ లైక్ మనకి వాళ్ళు ఎంతకాలం బ్రతుకుతారు, జీవితకాలం అనేది తీసుకుంటారండి. ఓకే, అలాగే స్వేచ్ఛ అండ్ దాతృత్వం అంటే వాళ్ళ యొక్క ఫ్రీడమ్ కానీ లేదంటే హ్యుమానిటీ. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ కంట్రీలో ఉన్నటువంటి కరప్షన్ ఇవన్నింటి బేస్ చేసుకొని తీసుకుంటే ఓకేనండి.
హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ పొజిషన్లో ఉంది ఇండియా. అలాగే దాదాపు దశాబ్ద కాలంలో అమెరికా అండ్ జర్మనీ మొదటిసారిగా అనమాట, అంటే గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఎప్పుడూ టాప్ ట్వంటీలోని ఉండకుండా లేరనమాట. బట్ ఫస్ట్ టైం ఏంటంటే టాప్ ట్వంటీలో లేకుండా అయిపోయింది అమెరికా అండ్ జర్మనీ కూడాను. ఓకేనండి, సో ఇది అనమాట. నెక్స్ట్ అండి, గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ ఇచ్చిన నివేదిక ప్రకారం భారత్ యొక్క స్థానం ఎంత? ఓకే, యూనికార్న్లు అండి చాలా చాలా ఇంపార్టెంట్. హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఏ కంట్రీలో అయితే అదే ఏదైతే కంపెనీలు హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అనేవి ఓకే వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ ఉంటుందో ఓకే దాన్ని యూనికార్న్ చెప్తారనమాట. ఓకే, మరి ప్రపంచంలో ఓకే భారత్ యొక్క స్థానం ఎంత యూనికార్న్స్లో తీసుకుంటే third, fifth, seventh and fourth అండి. థర్డ్ పొజిషన్లో ఉందన్నమాట ఇండియా అనేది. ఓకే, ఫస్ట్ పొజిషన్లో ఎవరండి ఉన్నారంటే మనకి అమెరికా ఉంది, సెకండ్ పొజిషన్లో చైనా ఉంది, థర్డ్ పొజిషన్లో భారతదేశం ఉంది. అయితే మనకి కొన్ని దగ్గరలో సిక్స్టీ సెవెన్ అని ఇస్తున్నారు, కొన్ని దగ్గరలో ఇంటర్నెట్లో తీసుకుంటే సెవెంటీ టూ అని ఇస్తారనమాట భారతదేశంలో ఉన్న యూనికార్న్ల సంఖ్య. చూడండి ఇక్కడ ఈ ఏడాది అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఒకటికి okay Hurun global unicorn index ప్రకారం తీసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి స్టార్టప్లు fourteen hundred fifty three. Startup India start చేసిన తర్వాత కూడా చాలా వరకు మనకి అంకుర సంస్థలు అంటే స్టార్టప్లు అనమాట చాలా వచ్చాయన్నమాట. ఏంటి స్టార్టప్లు అంటే ఎవరైనా సరే ఒక కార్పొరేట్ కంపెనీని ప్రారంభించి ఓకే కం గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది ఓకే కొంచెం తక్కువగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కార్పొరేట్ ట్యాక్స్ తక్కువ ఉంటుంది ఫర్ ఎంకరేజింగ్ దెమ్ అనమాట. వాళ్ళు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందండి యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే ఎన్ని కంపెనీలు వచ్చి ఎంత ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తే ఒకటి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, రెండోది ఆటోమేటిక్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి ఓకే నిరుద్యోగం ఓకే తగ్గించేటటువంటి ఇది కూడా తగ్గుతుంది యాక్చువల్. అంటే ఎందుకంటే గవర్నమెంట్ is responsible అనమాట to reduce the unemployment and poverty ఇలాంటివన్నీ. ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ కనుక వాళ్ళు ఇండైరెక్ట్గా కనుక క్రియేట్ చేయగలిగితే స్టార్టప్లను ఎంకరేజ్ చేసి ఆటోమేటిక్గా ఆ ఆ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి పావర్టీ తగ్గుతుంది, అలాగే మనీ అనేది మార్కెట్లో సర్క్యులేట్ అవుతుంది కాబట్టి స్టార్టప్ అంటే ప్రోగ్రామ్ తీసుకొచ్చింది గవర్నమెంట్. మరి ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీ ఉన్నాయండి. రెండు వేల ఇరవై రెండుతో కంపేర్ చేస్తే ఏడు శాతం అధికంగా తొంభై రెండు సంస్థలు కొత్తగా వచ్చాయన్నమాట. అయితే మొత్తం ఏడు వందల మూడు యూనికార్న్లతో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ యూనికార్న్లతో చైనా సెకండ్ పొజిషన్లో ఉంది. ఇండియాలో అరవై ఏడు యూనికార్న్లు ఉన్నాయి. అయితే మనకి ఇప్పుడు ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం సెవెంటీ టూ యూనికార్న్స్ అని చూపిస్తుంది మనకి గూగుల్లో కూడా, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు కూడా. మరి రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా మొత్తం నూట డెబ్బై ఒకటి అంకురాలు ఓకేనండి మనం తీసుకుంటే యూనికార్న్ కంపెనీల విలువ సాధించారనమాట. ట్వంటీ ట్వంటీ త్రీలో దాదాపు నూట డెబ్బై ఒకటి అంకురాలు అనమాట. అంటే స్టార్టప్లు ఏవైతే ఉన్నాయో యూనికార్న్ హోదా అంటే మనం చెప్పుకున్నాం కదా హండ్రెడ్ బిలియన్ డాలర్స్కి సంబంధించిందని. మరి అంటే ఏడాది మొత్తం మీద సగటున రెండు రోజులకు ఒక కొత్త యూనికార్న్ వచ్చిందనమాట. అంటే మనకి three hundred sixty five days అయితే ఆల్మోస్ట్ వన్ సెవెంటీ వన్ కొత్త యూనికార్న్స్ వచ్చాయని అంటే దాని మీనింగ్ ఏంటి చూడండి ఇక్కడ ఎనిమిది వేల మూడు వందల కోట్లు, ఎనిమిది వేల మూడు వందల కోట్లు అంటే మీరు ఆలోచించుకోండి.
ఎందుకంటే మనం ఒక డాలర్ని ఎయిటీ త్రీగా చూపిస్తున్నాం అనమాట యాక్చువల్లీ. ఓకే, అంటే ఏడాది మొత్తం మీద సగటున రెండు రోజులకు ఒక కొత్త యూనికార్న్ వచ్చిందనమాట. సో ఈ ఇండెక్స్ ప్రకారం తీసుకుంటే భారతదేశం థర్డ్ పొజిషన్లో ఉంది. Definitely this is a proud moment అనమాట. Okay, right. So next చూడండి, పన్ను వివాదాల అపీల్లో ఎటువంటి పరిమితి లేకుండా అనుమతి ఇచ్చింది ఎవరు? ఓకే, అంటే ట్యాక్సెస్కి సంబంధించి ఇదివరకు అనమాట ఒక లిమిట్ ఉండేది అనమాట. అంటే ఏదైనా సరే అంటే ట్యాక్స్ అనేది ఫిల్ చేయబట్టి టీడీఎస్ అని ఒకటి ఉంటుంది మనకి. ఏదైనా సరే మనకి మనం ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఏంటంటే ముందుగుండానే ట్యాక్స్ కట్ చేస్తారనమాట. యాక్చువల్లీ టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అనమాట. దానికి సంబంధించి వివాదాల విషయంలో ఓకే అంటే ఇదివరకు ఏంటంటే కొంత లిమిట్ ఉండేదండి. అంటే ఎంత లిమిట్ ఉంటేనే మీరు అపీల్ ఇవ్వండి అంటే కేసు అనేది వేయడం కోసం ఒక లిమిట్ ఉండేది అనమాట యాక్చువల్లీ. సో అటువంటి ఏ లిమిట్ లేకుండా మినిమం ఎంత అమౌంట్ అయినా సరే కేసులు అనేది వేసుకోవచ్చు ఓకే అని చెప్పేసి ఒక ఈ మధ్య అనమాట అనుమతి ఇచ్చారనమాట. ఆ అనుమతి ఇచ్చింది ఎవరు చూద్దాం చూడండి. కేంద్ర ఆర్థిక శాఖ, G S T council, C B D T and I T department. So వాస్తవానికి తీసుకుంటే సిబిడిటీ అండి, ఎందుకంటే టీడీఎస్ అనేది ఏంటంటే ఒక డైరెక్ట్ ట్యాక్స్ అనమాట, పార్ట్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ అది యాక్చువల్లీ. సిబిడిటీ అంటే అర్థం ఏంటంటే సెంట్రల్ బోర్డ్ డైరెక్ట్ ట్యాక్సెస్ అండి. వీళ్ళనమాట అనుమతి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, మూలధనం వద్ద పన్ను కోత. ఓకే, మూలం మూలధనం అంటే మూలం వద్ద పన్ను కోత అంటే అర్థం ఏంటంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై వేలు శాలరీ వచ్చింది అనుకోండి ఎక్కడైనా సాఫ్ట్వేర్ కంపెనీలో. ఫర్ ఎగ్జాంపుల్ ఆ కంపెనీ మీకు టెన్ పర్సెంట్ టీడీఎస్ కట్ చేస్తుంది అంటే అర్థమేంటి, మీకు నలభై ఐదు వేలు మీకు వస్తుంది, ఐదు వేలు వచ్చేసి IT డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. అయితే సార్ యాభై వేలు వస్తే ఐదు వేలు ట్యాక్స్ కట్టాలంటే అవసరం లేదు యాక్చువల్లీ, ఎందుకంటే సంవత్సరానికి అరవై వేలు కట్ చేస్తుంది అనమాట ఆ కంపెనీ. ఎందుకంటే మేము పలానా వ్యక్తికి ఉద్యోగం ఇస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఆ కంపెనీ తలకి టర్న్ ఓవర్లోనే వాళ్ళు ఇస్తున్న జీతాలను అనమాట ట్యాక్స్ల్లో చూపించుకోవాలి కాబట్టి వాళ్ళు కంపెనీలోంచి కట్ చే అంటే మీ తలకి శాలరీలోంచి కట్ చేస్తారు. సో మీరేంటి అరవై వేలు మీకు కట్ అయింది కాబట్టి మీరు కనుక అరవై వేలకి పెద్దగా ట్యాక్స్ ఉండదు, ఆరు లక్షలకి పెద్ద ట్యాక్స్ ఉండదు యాక్చువల్లీ. ఓకే, మీరు కనుక మీ తలకి ఇన్కమ్ని క్లారిటీగా చూపించుకోగలిగితే ఒకవేళ మీరు ఒక ఐదు వేలు ఎనిమిది వేలు ట్యాక్స్ కట్టాలనుకోండి, మిగతా అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుంది యాక్చువల్లీ. అందుకనే మీరు ఏం చేస్తారంటే జూలైలో అంటే మనకి ఏంటంటే ఏప్రిల్ ఫస్ట్ వరకు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత IT department చెప్తుంది పలానా డేట్ నుంచి పలానా డేట్ వరకు మీరు ట్యాక్సెస్ని మీరు ఐటీకి రిటర్న్స్ని సబ్మిట్ చేయండి అని చెప్పేసి. సో అలా ఏంటంటే ఆ టీడీఎస్ కట్ అయింది మళ్ళీ మీకు బ్యాక్ వస్తుంది అనమాట. చాలామందికి బ్యాక్ వస్తుంది, కొంతమందికి బ్యాక్ రాదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇన్కమ్ అనేది ఎక్కువ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టీసీఎస్ అండి. ఓకే, ఈ లెక్కల్లో చూపించినటువంటి విదేశీ ఆదాయం లాంటి వివరాలపై దర్యాప్తు సంస్థలు ఇచ్చిన సమాచారం పరిమిత సంబంధం లేకుండా అపీలను దాఖలు చేసేందుకు పన్ను అధికారులు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఎవరైతే అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే ఒక లిమిట్ ఉంటే మాత్రమే కంప్లైంట్ ఇచ్చేవారు అనమాట యాక్చువల్లీ. ఈ లిమిట్ దాటితే కంప్లైంట్ ఇవ్వాలి, ఈ లిమిట్ లోపు ఉంటే కంప్లైంట్ ఇవ్వకూడదని ఒక రూల్ ఉండేది అనమాట ఇదివరకు. ఇప్పుడు సిబిడిటీ ఏం చేసిందంటే అది లిమిట్ ఏం లేకుండా మీరు ఎవరి మీదైనా సరే కంప్లైంట్ ఇవ్వచ్చు, ఏదైనా సరే మీకు డౌట్ వస్తే ఓకే ఎవరి మీద సరే కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి సిబిడిటీ అనుమతి ఇచ్చిన. చూడండి, ప్రస్తుతం వివాదాస్పద పన్ను డిమాండ్ దాదాపు యాభై లక్షలకు మించి ఉంటే ఐటీఏటీ ఓకే, అలాగే రెండు కోట్లకు మించి ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంటే కేవలం ఫిఫ్టీ ల్యాక్స్ దాటితే మాత్రమే అక్కడ అపీల్ చేసుకోవచ్చు. అంటే ఏదైతే మనకి ట్రిబ్యునల్స్ ఉంటాయో ట్యాక్స్ ట్రిబ్యునల్స్ అక్కడ అపీల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఓకే కోటి దాటి ఉంటే అంటే ఫిఫ్టీ ల్యాక్స్ అయితే ట్రిబ్యునల్స్లో అపీల్ చేసుకోవచ్చు, వన్ క్రోర్ దాటితే హైకోర్టులోని, రెండు కోట్లు దాటితే సుప్రీంకోర్టులో అపీల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే సంబంధిత కేసులు డిపార్ట్మెంట్ ప్రాసిక్యూషన్ దాఖలు చేసే కేసులు అపీల్ కోసం ఇక నుంచి ఎలాంటి పరిమితులు ఉండవు. అంటే ఫిఫ్టీ ల్యాక్స్ అని కానీ లేదంటే వన్ క్రోర్ అని కానీ టూ క్రోర్స్ అని కానీ పరిమితి లేకుండా ఓకే ఎనీ టైం అనమాట అధికారులకు పూర్తి పవర్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ఏవైనా సరే అక్రమ లావాదేవీలు కానీ లేదంటే ఇల్లీగల్గా కనుక ఏమైనా సరే ఓకే ఫైనాన్షియల్ యాక్టివిటీస్ జరుగుతుంటే ఓకే వాళ్ళకి సంబంధించినటువంటి ఆరా తీసే అధికారం అనమాట. ఓకే సిబిడిటీ అనేది అధికారులకు ఇవ్వడం జరిగిందండి. సిబిడిటీని Central Board for Direct Taxes అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. These are all the మనకి లేటెస్ట్గా న్యూస్లోకి వచ్చినటువంటి Current affairs అనమాట. సో ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ Current affairs. Okay, వాస్తవానికి తీసుకుంటే మనకి ప్రస్తుతానికి ఇండియాలో ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి లోక్సభకి అలాగే స్టేట్ అసెంబ్లీస్కి ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మనకి పెద్దగా గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీస్ వల్ల పాలిటీ రిలేటెడ్ కానీ లేదంటే ఎకానమీ రిలేటెడ్ కానీ పెద్దగా రావట్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్నది ఆపద్ధర్మ ప్రభుత్వం. సో మళ్ళీ జూన్ ఒకటి వరకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి జూన్ ఫోర్త్ అని రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వాలు ఫామ్ అయితే ఓకేనండి, అంటే ఎగ్జిస్టెడ్ గవర్నమెంట్ కానీ లేదంటే కొత్త గవర్నమెంట్లు ఫామ్ అయిన తర్వాత అప్పుడు ఏమవుతుంది అంటే మనకి మళ్ళీ అనమాట పార్లమెంటరీ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది. అలాగే క్యాబినెట్, కొత్త క్యాబినెట్ అనేది వస్తుంది. ఓకేనండి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మంత్రిమండలి మళ్ళీ సేమ్ రిపీట్ అయినప్పటికి కూడాను మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తుంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఎన్నికైనా సరే మళ్ళీ మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేస్తుంది కాబట్టి సో డెఫినెట్గా ఏంటంటే అప్పుడు మళ్ళీ కొత్త పాలసీస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి అలాగే ఎకనామికల్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనకు వస్తాయి. ఎందుకంటే మీరు బడ్జెట్ కూడా అబ్జర్వ్ చేస్తే కేవలం మనకి ఓన్లీ ఇంటర్న్ బడ్జెట్ మాత్రం పెట్టారండి. ఫుల్ బడ్జెట్ అనేది ఏంటంటే మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత జూలైలో పెడతారు, ఎకనామిక్ సర్వే పెడతారు కాబట్టి అప్పుడు మళ్ళీ మనకి ఎకానమీకి సంబంధించి కొత్తగా మనకి చదవడానికి అవుతుందన్నమాట. సో కాబట్టి అప్పటిదాకా మనం ఏంటంటే ఏవైతే మనకి అందులో ఉన్న వాటిలో ఏవైతే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో వాటిని మనం డిస్కస్ చేసుకుందామండి. సో నా తాలూకా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఇండియన్ ఎకానమీ కూడా మనకి వెంకటేష్ పారుమంచుల గారితో పాటు నేను కూడా కొన్ని టాపిక్స్ అనేది డీల్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఎక్కువ డీల్ చేస్తాను నేను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే six ninety nine course and triple nine course you can prefer అనమాట. Because you will get history, polity, geography, economy అనమాట ఫోర్ సబ్జెక్ట్స్ వస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.